హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఏంటోనండి ఈ జర్నీలో లైఫ్లో ఒక పార్ట్ అయిపోయిందండి journey అనేది నాకు. మోస్ట్లీ నా వీడియోస్లో అన్ని journey వ్లాగ్సే ఉంటాయి అన్నమాట. ఏంటో అనుకోకుండా అలా journey అనేది వస్తూ ఉంటుందండి, ఏమో అర్థం కావట్లేదు. చూద్దాం, ఇట్లా journey చేస్తూనే ఉంటాను అనుకుంటా. నాకు ఏంటంటే చిన్నప్పటి నుంచి journey అంటే బాగా ఇష్టం అండి. అందుకే దేవుడు ఇలా journey వ్లాగ్స్ పెట్టేట్టున్నాడు నాకు. మళ్ళీ అయితే మేము ఇప్పుడు కర్నూలు అయితే వెళ్తున్నామండి. నైట్ అన్నమాట ఇది. ఎగ్జాక్ట్గా 9కి అయితే బస్సు వచ్చిందండి. ఇంకా కర్నూలు అయితే వచ్చేసామన్నమాట. 10కి అలా వచ్చామండి కర్నూలు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే మేము కాళహస్తి అయితే వెళ్తున్నామండి. కాళహస్తి ఎందుకు వెళ్తున్నామంటే ఒక రీజన్ ఉందన్నమాట. ఫస్ట్ మేము యాక్చువల్లీ ఎక్కడికి వెళ్ళాలంటే మేము తడ అయితే వెళ్ళాలండి. ఇక తడ వెళ్ళాలంటే మనకి ఇక్కడ డైరెక్ట్ బస్సెస్ అయితే అవైలబుల్గా ఏం లేవు. ఇంకా చూస్తే కాళహస్తికి ఉందండి. ఇంకా కాళహస్తి to tada వెళ్ళాలనుకున్నాం అనమాట. ఇంకా కాళహస్తి వెళ్తున్నప్పుడు టెంపుల్కి ఎందుకు వెళ్ళకూడదు, టెంపుల్కి వెళ్ళేసి వెళ్దామని చెప్పేసి మేమైతే కాళహస్తి వెళ్తున్నామండి. టెంపుల్కి అయితే ఫస్ట్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి మా journey ఎలా ఉంది ఏంటనేది చూస్తూ ఉండండి. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ అండి, టైం వచ్చేసి 6 అయితే అవుతుంది. మనం తిరుపతి అయితే వచ్చామన్నమాట. తిరుపతి నుంచి కాళహస్తి అయితే వెళ్తుందన్నమాట ఈ బస్సు. ఆఫ్టర్ ఒక 5 ఇయర్స్ తర్వాత అయితే తిరుపతికి అయితే వచ్చానండి.
కాళహస్తి అయితే వచ్చేసామండి. బస్సు వచ్చేసి టెంపుల్ ముందు నుంచే వెళ్తుందన్నమాట. మేమైతే టెంపుల్ దగ్గర అయితే దిగేసాము. టైం వచ్చేసి 7:30 అయితే అవుతుందండి. ఇంకా దిగిన వెంటనే ఆటో వాళ్ళు ఏం చేస్తున్నారు అడుగుతున్నారండి, రూమ్స్ కావాలా మొత్తం అంతా చూపిస్తాం మీకు, ఏం మంచి రూమ్స్ చూపిస్తామని అనుకుంటే, సరే మాకు ఓన్లీ దర్శనం వరకే, దర్శనం నుంచి మేము ఇంకా రూమ్ వెకేట్ చేసేస్తాము, ఓన్లీ దర్శనం చేసుకున్నంత వరకే కావాలి మాకు అంటే సరేనా అని అతను ఒక రూమ్ అయితే తీసుకెళ్ళి చూపించాడు అనమాట. అదేనండి ఈ రూమ్ అన్నమాట. ఇది కాళహస్తి టెంపుల్ సౌత్ గేట్ దగ్గర బ్యాక్ సైడ్ ఇటు సైడ్ అయితే ఉంటుందన్నమాట ఈ రూమ్ వచ్చేసి. ఇది వచ్చేసి 800 అండి. రేట్లు అయితే బీభత్సంగా ఉన్నాయి అన్నమాట అసలు కాళహస్తిలో రేట్లు. మాకు టెంపుల్స్ రూమ్స్ ఉంటాయి కదా, వాటి దగ్గర తీసుకెళ్ళమంటే అవి మనకి దొరకవండి. అవి తెలిసిన వాళ్ళకే ఇస్తుంటారు, మన దగ్గరికి వచ్చేసరికి దొరకవు అన్నమాట అవి. ఇంకా అని చెప్పేసి ఈ రూమ్కి అయితే తీసుకొచ్చారనమాట. సరే ఓకే, మనం దర్శనం అయిపోయిన తర్వాత తడా వెళ్ళిపోతాం కదా అని చెప్పేసి ఓకేనని తీసుకున్నామండి. రూమ్ అయితే పర్వాలేదు, ఓకే ఓకే, అంటే దర్శనం వరకే కాబట్టి పర్వాలేదు అనిపించింది. ఇంకా ఎక్కువ ఎక్స్పెన్సివ్గా పెట్టాలి దలుచుకోలేదండి. 1200 1500 అలా చూపించారనమాట. అవన్నీ వద్దులేండి, ఇంకా తక్కువలో చూపించమంటే 800లో ఇది చూపించారు. సరేనని ఓకే చేసుకున్నా. ఫస్ట్ చూపించిన రూమ్ ఏంటంటే ఫ్యాన్ అయితే తిరగట్లేదని చెప్పేసి వేరే రూమ్కి అయితే మార్చారనమాట. ఆ వేరే రూమే సెకండ్ రూము. 2 సార్లు చూపించాను కదండి మీకు రూమ్స్ వచ్చి, అదన్నమాట. ఇది వచ్చేసి లాస్ట్ అన్నమాట. మనకి అప్పుడు టెంపుల్ అయితే కనిపిస్తుంది చూడండి, బ్యాక్ సైడ్ వస్తుంది అన్నమాట ఇది. అంటే మన టెంపుల్కి బ్యాక్ సైడ్ అంటే ఆ శివుడు కనిపిస్తుంది కదా, మనకు అలా కనిపిస్తుంది అనమాట. టెంపుల్కి దగ్గరేనండి రూమ్ అయితే. ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయామన్నమాట.
టైం 9 అవుతుంది, తీసుకో.
రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. 9 కల్లా రెడీ అయిపోయాము. ఇంకా టిఫిన్ ఏం చేయకుండా దర్శనానికి అయితే వెళ్ళిపోయామన్నమాట.
మళ్ళీ వచ్చినాక.
కాళహస్తి వచ్చి 10 years 12 years అవుతుందండి, గుర్తయితే లేదు కానీ ఇంక అప్పటి నుంచి అసలు కాళహస్తి రాలేదన్నమాట. ఇప్పుడైతే వచ్చామండి, మనసుకు హాయిగా అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు రూల్స్ ఎలా ఉన్నాయో ఏంటనేది ఏం తెలియదు కదా అని చెప్పేసి మేము ఫోన్లో అయితే రూమ్లోనే పెట్టుకొని వచ్చామన్నమాట. ఇప్పుడు చూస్తుంటే గుర్తొస్తా ఉందండి కొంచెం కొంచెం అనేది. అప్పుడు వచ్చినప్పుడైతే మేము రాహుకేతు పూజ అయితే చేయించుకున్నామండి, చాలా బాగా అనిపించింది. ఇంకా దర్శనంకి అయితే వెళ్ళిపోయామండి. దర్శనం చాలా బాగా జరిగిందనమాట. ఆ 15 మినిట్స్లోనే దర్శనం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయితే బయటకు వచ్చిన తర్వాత అయితే అందరు చాలా మంది ఇంకా ఫొటోస్ వీడియోస్ అలా తీసుకుంటూ ఉన్నారనమాట. నేను కూడా ఇంకా మా ఆయన్ని పంపించేసి ఫోన్ అయితే తీసుకురమ్మని చెప్పాను అనమాట, రూమ్ పక్కనే కాబట్టి. ఇంకా ఫోన్ తీసుకొచ్చిన తర్వాత వీడియో అయితే కొంచెం షూట్ చేశానండి. ఇంకా ఇక్కడ వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నారని ఇక్కడైతే షూట్ చేశాను. ఇంకా రాహుకేతు పూజలు చేసే వే ఉంటది, అదంతా షూట్ చేద్దాం అనుకున్నా కానీ అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటే మళ్ళీ ఏమన్నా అంటారేమోనని నాకు భయం వేసిందండి. ఇంకా మళ్ళీ ఫోన్ తీసేసుకుంటారేమని చెప్పేసి వీడియో అయితే సరిగ్గా షూట్ చేయలేదన్నమాట. ఇప్పుడు మనం కనిపించింది కదా శివుడు పార్వతి విగ్రహము, ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాం పదండి. అక్కడ ఎలా ఉంటుందో ఏంటనేది చూద్దాము. ఇంకొంచెం బయటకు వచ్చిన తర్వాత అయితే ఫ్రీగా ఉండి ఇంక ఇక్కడైతే వీడియో కొంచెం అయితే షూట్ చేశాను. చూపించాను కదండి, శివుడు పార్వతి విగ్రహాల దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్ళే వేలో ఇక్కడ షాప్స్ ఉంటే నార్మల్గా ఉండే గాజులు అడిగానండి తీసుకుందామని చెప్పేసి. నార్మల్గానే ఉన్నాయండి గాజులు వచ్చేసి 100 రూపీస్ చెప్పారనమాట. కొన్ని కొన్ని అయితే కొన్ని రేట్స్ అయితే ఎక్కువగానే చెప్పారనమాట అండి. చాలా ఎక్కువగానే అనిపించింది నాకైతే. ఇంకైతే ఏం తీసుకోలేదనమాట, రేట్ ఎక్కువ చెప్తున్నారని చెప్పేసి. దీనికన్నా కొంచెం తిరుపతిలోనే the best అనిపించినాయి అండి. ఇంకా ఇంట్లో చూసుకుంటూ వెళ్ళానన్నమాట. నేనైతే ఏం తీసుకోలేదులేండి.
ఇంక ఇక్కడ మనం కొండపైకి అయితే వెళ్ళాలన్నమాట. కొండపైకి వెళ్ళడానికైతే మొత్తం 325 మెట్లు అయితే ఉంటుందండి. ఈ మెట్లు ఎక్కేసి మనమైతే కొండపైకి వెళ్దాము. కొండపైన ఏముందంటే భక్త కన్నప్ప వారి దేవాలయం అయితే ఉంటుందంట. మనకి సగం దూరం మధ్యలో వెళ్ళేటప్పటికే కొంచెం కాళహస్తి టెంపుల్ వ్యూ అనేది కనిపిస్తుందండి. ఇక్కడ ఆలయ శిఖరం దర్శనం కానీ గోపురం దర్శనం కానీ చేసుకోవచ్చు. చాలా బాగా అనిపించింది వ్యూ అనేది. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత అయితే మనకి కన్నప్ప వారి దేవాలయం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ పురాణాల ప్రకారం అయితే ఈశ్వరుడే కన్నప్పను ఉండమన్న పుణ్యస్థలం అంటండి. పైన వచ్చేసి మనకి ఈశ్వరుడేమో కింద ఉండి తన భక్తుడినేమో కొండపైన ఉంచారనమాట. ఎంతో అద్భుతమైన చరిత్ర గల ఆ పుణ్యక్షేత్రం కాళహస్తి అండి. తప్పకుండా అందరూ దర్శనం చేసుకోండి. కాళహస్తి స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత కన్నప్ప వారి స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి. ఎంతో ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. పైకి వెళ్ళిన తర్వాత మనకి వ్యూ అనేది చాలా బాగా కనిపిస్తుందండి. ఇది కాళహస్తి సిటీ వ్యూ అన్నమాట. ఇక్కడ మనకి సువర్ణముఖి నది కూడా కనిపిస్తూ ఉంటుందన్నమాట. చాలా బాగుందండి ప్లేస్ అనేది. ఇంకా దర్శనం అయ్యి కిందకు వచ్చేసిన తర్వాత 11:40కి అయితే మేము అన్నప్రసాదంకి అయితే వెళ్ళిపోయామండి. ఇప్పుడు కొంచెం అయితే కొంచెం తక్కువగా ఉన్నారనమాట అని చెప్పేసి మేము ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదు కదండి. ఇంకా అన్నప్రసాదం తినేద్దామని చెప్పేసి వెళ్తూ ఉన్నాం అనమాట.
వెంటనే రూమ్ వెకేట్ చేసేసి బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి.
Bus stand.
కాళహస్తి ఎగ్జాక్ట్గా ఆ టైం వచ్చేసి 1:30 అయితే అవుతుందన్నమాట. ఇంకా చెన్నై వెళ్ళే బస్ అయితే ఎక్కాలన్నమాట. వయా తడ అయితే దిగిపోతామండి. ఇంకా తడ వెళ్ళిన తర్వాత అయితే మాట్లాడితే చూస్తూ ఉండండి.
అరే బస్ అయినా ఫస్ట్ మనమే ఎక్కుతున్నాం.
వెళ్ళి నువ్వు వెళ్ళి రాపో, వస్తాయి కదా.
స్ప్రైట్
ఇటు పెట్టి అది ఇటు పెడితే సరిపోతుంది. సరిపోయిందా?
ఫ్రీ బస్ ఎప్పుడు వస్తుంది లేండి.
అయితే వచ్చేసామండి. తడ అయితే అందరికి తెలియకపోవచ్చు, శ్రీ సిటీ అంటే బాగా తెలుస్తుందండి. మనకి శ్రీ సిటీ దగ్గరలోనే ఉంటుందన్నమాట. చెప్పాలంటే శ్రీ సిటీ గేట్ దగ్గరే అపార్ట్మెంట్ అన్నమాట మాది. ఎక్కువగా ఇందాక చూపించాను కదండి, ఆ బస్సెస్ అయితే వెళ్తున్నాయి అనమాట. ఎక్కువగా కంపెనీస్లో ఉంటాయి కాబట్టి మనకి శ్రీ సిటీలో ఎక్కువగా వర్కింగ్ చేసే వాళ్ళు అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. ఎలా ఉందండి నా వీడియోస్ కానీ నా వాయిస్ కానీ మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. బహుశా నా వాయిస్ మీకు నచ్చకపోవచ్చండి. దేవుడిచ్చిన వాయిస్ ఇదే కదండి. ఈ వాయిస్తోనే మీ వాయిస్ ఓవర్ అనేది ఇచ్చుకోవాలి. చాలా మంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ నా వీడియోస్ అయితే ఎక్కువ మంది చూడట్లేదండి. ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా బాగా చేయగలన ఒక ఇది మనసులో అయితే ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈసారి నెక్స్ట్ వీడియో వచ్చేసి తడా హోమ్ టూర్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకైతే వస్తుంది.